కామారెడ్డి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రారంభిస్తున్న రెండో అంతస్తు సేవలకు ఏ ప్రోటోకాల్ ప్రకారం నిజామాబాద్లో ఓడిపోయిన మహమ్మద్ షబ్బీర్ ఆలీని వైద్య కళాశాల ఆస్పత్రి ప్రారంభోత్సవానికి ఆహ్వానం పలికారని ప్రశ్నించారు. ప్రభుత్వ సలహాదారు పేరు శిలాఫలకం పై ఏ ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం పెట్టారని దీనికి కలెక్టర్ జితేష్ వి పాటిల్ సమాధానం చెప్పాలని అన్నారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ప్రారంభోత్సవానికి జిల్లాలోని మిగతా ఎల్లారెడ్డి జుక్కల్ బాన్సువాడ ఎమ్మెల్యేలకు డిప్యూటీ మంత్రి హోదాలో ఉన్న జిల్లా పరిషత్ చైర్మన్కు ఎందుకు ఆహ్వానం పలకలేదని రమణ రెడ్డి ప్రశ్నించారు. కొంతమంది ప్రభుత్వ అధికారులు అధికార పార్టీ నాయకులకు డబ్బులు ఇచ్చి కామారెడ్డిలో పోస్టింగ్ వేయించుకున్నారు కానీ ఇక్కడ అవినీతి జరగనివ్వనని ఆయన హెచ్చరించారు.
మనము కలెక్టరేట్ను, మనము కలెక్టర్ మనకు సుపీరియర్ సార్, ఆయనను ప్రొటెక్ట్ చేయాలా? మనం బయట పెడితే మనకి ఇబ్బంది కదా.
అన్న, కలెక్టర్ గారే అందరికి ఇన్ఫార్మ్ చేస్తున్నాము. రేపు నిన్న 6 గంటలకు ఫోన్ చేసాను. సరే సార్, నేను అందరికి మా వైపు నుంచి మాట్లాడతామంటే నేను మీతో మాట్లాడిన తర్వాత ఈ పిల్లోడు మా డాక్టర్ ఏంటంటే అలర్ట్ చేయడానికి మెసేజ్ పెట్టినా అనేది ఆయన చెప్తాడు.
6 గంటలకు మీకు ఇన్ఫార్మ్ చేసిండా?
అయితే నేను
కలెక్టర్ ఎన్ని గంటలకు ఇన్ఫార్మ్ చేసిండు?
అన్న
కలెక్టర్ ఎన్ని గంటలకు? అన్నీ ఆలోచించుకొని అనండి అన్న, అట్టిగా అనకండి.
2:30 2:30కి చేసి మీరు ఉన్నారు కదా
మీకా 2:30కి చేసిండు. 36కే మధ్యాహ్నం 12:36 వరకే రిప్లై ఇచ్చిండు ఆయన. మీరేమో 5, 6 అని పడతారు. ఇక నేనేం మాట్లాడాలా మీకు?
2:30 అన్న.
2:30 కూడా ఎట్లయితే నాకు 12:30కి ఇచ్చినప్పుడు 2 గంటల ముందు ఎట్లా ఇస్తాడు రిప్లై?
అంటే ఈ రోజు 2:30కి అని చెప్పేసి నిన్న మధ్యాహ్నం చెప్పారా మీకు?
నిన్నెప్పుడు చెప్పిండు మీకు ఈ ప్రోటోకాల్? ఎప్పుడు చెప్పిండు అన్న? ప్రోటోకాల్ చూసిరా అన్న? ఫస్ట్ మెసేజ్ చూసిరా? మీకు మళ్ళీ నా ప్రెస్ మీట్ క్లియర్గా అర్థమై ఉంటుంది, అవన్నీ చదువుకుంటే అర్థమవుతుంది. చూసిరు కదా అన్న? ఏమనుంది? Second floor medical surgical post operative dialysis wards inaugural ceremony by Shri Mohammed Ali Shabbir sir గారు, adviser to Telangana state secretariat. అంటే సచివాలయానికి ఉంటాడని నాకు తెలియదు, ప్రభుత్వానికి ఉంటాడని తెలుసు. శ్రీ కె వెంకటరమణారెడ్డి సార్ గారు, MLA after all Kamareddy. Shri Jitesh V Patil గారు, district collector and magistrate Kamareddy, empower of the everything. Shri P Venkateswarlu sir గారు, principal government medical college Kamareddy. Shri Laxman Singh sir గారు, DMHO Kamareddy, very honest person, చాలా సిన్సియర్ పర్సన్ ఆయన. ఆయన జీతం తప్ప మంచినీళ్ళు నా తిరిగి వేరే లేదు ఆగడు. శ్రీమతి విజయలక్ష్మి మేడం గారు, డిసిహెచ్ఎస్ కామారెడ్డి, 2 రోజులలో మళ్ళీ రీ రిక్రూట్ అయింది కలెక్టర్ సస్పెన్షన్ అయినా కానీ. It's collector order, all teaching and non teaching staff should present without fail. ఇలా సెకండ్ సాటర్డే అయినా అటెండ్ కావాలని రూల్ ఉంది. All teaching and non teaching staff should present without fail. From doctor Ram Singh K, superintendent government general hospital Kamareddy GGH. And if any schedule change will inform. అంటే మళ్ళీ చేంజ్ కూడా అయ్యే అవకాశం ఉంది.
ఈ మెసేజ్ 12:35కు నాకు బయట నుంచి వచ్చింది. 12:36కు నేను సార్కు మెసేజ్ పెట్టినాను కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేసి, no mistake sir, protocol will be taken care of, chief guest is local MLA, guest of honour is adviser అని పెట్టిండు. అంటే ఇది పెట్టినటువంటి రామ్ సింగ్ గారిది తప్ప లేకపోతే కలెక్టర్ గారిది తప్ప అనేది మీరు ఆలోచించుకోవాలి. మరి సారేమో సపోర్ట్ చేస్తలేడు.
లేదన్న, మేము మా డాక్టర్కి ఆయన డిప్యూటీ సూపరింటెండెంట్ చెప్పినాం, అయ్యా మన వాళ్ళందరినీ అలర్ట్ చేయండి, రేపు ప్రోగ్రామ్ ఉంటుంది అని. ఆయన ఈ లిస్టు రాసిన సంగతి మనకు తెలియదు. ఆ లిస్టు ఎంత మా వాళ్ళందరూ సర్క్యులేట్ అయ్యి ఏదో రకంగా బయట పోయింది.
ఇకపోతే గెస్ట్ ఆఫ్ ఆనరు అడ్వైజర్ అని అన్నారు కదా, అడ్వైజర్ అంటే ఎవరు అని అడిగిన కలెక్టర్ని, అడ్వైజరు టు గవర్నమెంట్ అని అన్నాడు.
గెస్ట్ ఆఫ్ ఆనర్ కూడా మనకు.
సరే దేనికి ఏమైనా స్పెషలైజేషన్ ఉందా? మరి అడ్వైజర్ టు గవర్నమెంట్ ఓన్లీ కామారెడ్డిలోనే ప్రోటోకాల్ ఉంటుందా, రాష్ట్రం అంతా ఉంటుందా అని అడిగినాం. ఆన్సర్ లేదు. పక్కనున్న ఎల్లారెడ్డిలో 10 ప్రోగ్రాంలు అయినాయి, అందులో పెట్టరు guest of honour, chief guest, protocol ఏముండదు ఆయనకు. అక్కడ కామారెడ్డిలోనే ఉంటాడు. ఎందుకంటే ఈడ పోటీ చేయలేడు కదా అన్న. ఓడిపోయినోడేమో ముఖ్యమంత్రి అయ్యిండు, పారిపోయినోడేమో ప్రోటోకాల్లోకి వచ్చిండు. ఇది ముచ్చట. సరే పర్వాలేదు, ఎట్లా అవుతారన్నా ఎట్లా అవుతారు అయితే వేం నరేందర్ రెడ్డి గారు, అట్లాగే వేణుగోపాల్ గారు, మల్లు రవి గారు ఎట్లాగూ రాజీనామా చేశారు. ఆయన ప్రభుత్వ సలహాలు ఉండా ఏమన్నా అని రాజీనామా చేసాడు. షబీర్ అలీ గారు, ఈ ముగ్గురు అయితే మరి ముగ్గురికి ఉండాలి కదా ప్రోటోకాల్ అని అడిగిన కలెక్టర్ గారిని. ఈ ముగ్గురిని మొత్తము మరి రాష్ట్రం మొత్తం ఉంటుందా, ఓన్లీ కామారెడ్డిలో ఉంటుందా? ఉంటే ముగ్గురిని పెట్టమని చెప్పినామన్న. అన్న వినండి అన్న, మొత్తం ఇంపార్టెంట్ ఇది, ఏం జరుగుతుందో తెలవాలా. అడ్వైజర్లు గవర్నమెంట్కు నలుగురు, మల్లు రవి గారు రాజీనామా చేశారు, వేణుగోపాల్ గారు, వేం సురేందర్ రెడ్డి గారు అండ్ షబీర్ అలీ గారు ముగ్గురు ఇప్పుడు ఉన్నారు అడ్వైజర్లు. అడ్వైజర్లలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అని ఈయనకున్నది, ఇంకో వాళ్ళకి ఇంకోటి ఉన్నది. ఇది అడ్వైజరు రాష్ట్రానికి కాబట్టి రాష్ట్రంలో అంతటా ప్రోటోకాల్ ఉంటుందా, కామారెడ్డిలోనే ఉంటుందా? ఇది ఒక ప్రశ్న అనేది. లేదు ప్రోటోకాల్ ఉంటే అందరు అడ్వైజర్లకు ఉండాలి కదా, మరి అందరినీ పెట్టండి అంటే అట్లా లేదు. పోనీ 6 లైన్ నిన్న కారిడార్ ఓపెన్ చేసిండు రేవంత్ రెడ్డి గారు, నిన్న ఫౌండేషన్ స్టోన్ వేసారు. ఆడ ప్రోటోకాల్ ఉన్నారా అడ్వైజర్లు అంటే ఎవడు లేడు. మెట్రో రైల్ స్టార్ట్ చేసిర్రు, ఆడ ప్రోటోకాల్ ఉందంటే అందులో లేడు. పక్కనున్న ఎల్లారెడ్డిలో మదన్ మోహన్ గారి దగ్గర ఉండరు, స్వంత పక్షము కాంగ్రెస్ పార్టీ ఆడ ఉండదు. లక్ష్మీకాంతరావు జుక్కలు అక్కడ ఉండదు, సుదర్శన్ రెడ్డి బోధన్ అక్కడ ఉండదు, భూపతి రెడ్డి రూరల్ అక్కడ ఉండదు.
కానీ కామారెడ్డిలో ఉంటుంది. నిజామాబాద్లో పోటీ చేసిండు, ఓడిపోయిండు, ఈడ మాత్రం ఉంటుందట. ఇది ప్రోటోకాల్ వివాదం. సరే పర్వాలేదు, నాకు జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి ప్రోటోకాల్లో అడ్వైజర్కి ప్రోటోకాల్ ఉందని పంపమన్నా అని జీవో నంబర్ 116 పంపిండు. మీకు పంపించిన జీవో నంబర్ 116. జీవో నంబర్ 116లో ఏముంది అని అంటే, యాజ్ పర్ ఆర్టికల్ 18 ప్రకారంగా అడ్వైజరు మేము ఈయనను అనౌన్స్ చేస్తున్నాము షబీర్ అలీ గారిని. ఈయన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు మాత్రమే ఈయన అడ్వైజరు అని ఇచ్చిండు. అంటే ఆ డిపార్ట్మెంట్ ఆర్టికల్ 18 ప్రకారము ఇచ్చినాము. State cabinet as per minister state సహాయ మంత్రులు ఉండరు స్టేట్ గజెట్ల, సెంట్రల్ గజెట్ల మాత్రమే సహాయ మంత్రులు ఉంటారు. జీవో నంబర్ 116 ఓన్లీ ఆయనకు అలాట్మెంట్ చేసింది వచ్చింది ఆర్టికల్ 18 అన్న. ఆర్టికల్ 18 చదివి చెప్పండి అన్నాం. చెప్పిన ఆర్టికల్ 18 ఏంటంటే Zilla Parishad vice chairman, deputy chairman cadre, it is a non protocol. రేపొద్దునే నేను ముఖ్యమంత్రి అవుతా, నా గర్ల్ ఫ్రెండ్ కూడా నేను క్యాబినెట్ ఇస్తా, ఇయ్యచ్చా? ఇయ్యచ్చ అంటే నేను కూడా తయారు చేసుకుంటా మరి, ఎందుకంటే నేను కూడా 2028కి ప్లాన్లోనే ఉన్నా, అయితే కూడా ఇడిచిపెట్టేది అయితే లేదు. ప్రెస్కే చెప్తున్నా డైరెక్ట్, it's a challenge. మొన్న రాజకీయ సన్యాసం తీసుకుంటాను ఎట్లన్నాను, 2028లో బీజేపీ ప్రభుత్వం రాకపోతే ముఖం చూపెట్టవాళ్ళకు అంటున్నా, పత్రికాముఖంగా చెప్తున్నా, బీజేపీ ప్రభుత్వం రాకపోతే. ఇది జీవో నంబర్ 1. పోనీ 520 ఇచ్చిండు. 520లో ఏముంది చదివినరా మీరు అని అన్నా. అంటే అట్లా కాదు సార్ అంటాడు. కలెక్టర్ గారు మీరు కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయకండి, ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు మీరు, ఇన్ఫ్లుయెన్స్ కావద్దు, మీరంటే రెస్పెక్ట్ ఉన్నది, మీరంటే నమ్మకం ఉన్నది, టిల్ now నేను మిమ్మల్ని నమ్ముతున్నా, మీరు ఇట్లా చేయడం పద్ధతి కాదు అంటే 520 జీవో నెంబర్ పంపిండు. ప్రోటోకాల్ జీవోలో ఏముంది? Member of legislative, member of పార్లమెంటుకు ఉన్న ప్రోటోకాల్ ఉంది, అది తప్ప ఏం లేదు. సరే అది పోనన్నా నేనే చెప్పిన తర్వాత ఈ ఇన్విటేషన్ కార్డు మళ్ళీ పంపిరు. ఇది అంతా ఎప్పుడు స్టార్ట్ అయింది? 11:30కు స్టార్ట్ అయింది ఉదయం. నిన్న శివరాత్రి జాగరణ 24 గంటలు చేయించారు నన్ను కూడా. అంటే నేనే మూకోలేదు, వాళ్ళని కూడా చేపిస్తున్నాను అనుకో, ఇంకా జాగరణ కంటిన్యూ అవుతుంది కూడా, అయిపోయింది అనుకుంటున్నారు కానీ కాదు. వీళ్ళు మెల్లగా ఏమైంది, వెంటనే గెస్ట్ ఆఫ్ ఆనర్ దాకా వచ్చారు షబీర్ అలీ గారు చీఫ్ గెస్ట్కి వెళ్ళి. నెక్స్ట్ ఏమైంది, ప్రోటోకాల్ ప్రాబ్లం వస్తుంది, జూపల్లి గారిని ఎంటర్ చేసిర్రు, దామోదర్ రాజ నరసింహ గారిని ఎంటర్ చేసిర్రు, సభాధ్యక్షులు కాటిపల్లి వెంకటరమణారెడ్డి ఆఫ్టర్ ఆల్ కామారెడ్డి ఎమ్మెల్యేని పెట్టేసిర్రు.
ఆ తర్వాత మళ్ళీ విశిష్ట అతిథి అని పెట్టారు. Is there any protocol for విశిష్ట అతిథి? అంటే మీకు ఎట్లా ఉంటాడు, విశిష్ట అతిథికి ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్ లేదని అడిగినాం. మళ్ళా టెన్షన్లో పడతాడు. అది కాదు అంటే నేనన్నా జీజీహెచ్ హాస్పిటల్ అనేది జిల్లాకు సంబంధమా, కామారెడ్డి కాన్స్టిట్యున్సీకి సంబంధమా? జీజీహెచ్ హాస్పిటల్ అనేది జిల్లాకు సంబంధమా, కామారెడ్డి కాన్స్టిట్యున్సీకి మాత్రమే సంబంధమా?
జిల్లా మొత్తం.
అటువంటప్పుడు మిగతా ముగ్గురు ఎమ్మెల్యేలను ఇన్వైట్ చేయాలి కదా, చేయాలన్నా వద్దా? టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నా సరే, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నా సరే, నేను ఎమ్మెల్యే పవర్స్ గురించి మాట్లాడుతున్నాను. Not only BJP, not only TRS, not only Congress. ఎమ్మెల్యేకున్న minimum protocol గురించి ప్రశ్నిస్తున్నా నేను. వాళ్ళని ఎందుకు పిలవలేదు? పిలవాలనా వద్దా? ఎక్కడ పోయింది కామన్ సెన్స్? చదువుకున్నారు కదా అందరూ, ఆయన ఐఏఎస్, మీరు డాక్టర్లు. నేనంటే 12వ తరగతి అన్న, మళ్ళీ ప్రజలందరికీ చెప్పినాం నాకైతే సిగ్గులేదు అంటే సిగ్గుపడా, సిగ్గులేదంటే ఉన్నది, సిగ్గుపడా. కాబట్టి నేను 12 ఫెయిల్ అన్న, నిజమే, నాకు 10th pass సర్టిఫికేటే ఉంది. ఇది ఎమ్మెల్యేగా విశిష్ట అతిథికి వచ్చింది. ఆఖరికి ఏమైంది, వెంటనే వైర్లెస్ది వచ్చింది 6:23కి. మీకు ఎప్పుడు వచ్చింది మెసేజ్ వస్తుండని, మళ్ళా గొడవగానే 8:30కి క్యాన్సిల్ అన్నారు. మళ్ళా 9 o'clock sir కన్నా అన్నట్టు, నేను మీ కీపును కాదు, పిలిస్తే వచ్చేటందుకు పొమ్మంటే పోయేటందుకు నేను ఎమ్మెల్యేనని చెప్పినాం. ఇదే మాట చెప్పినా, రాయాలా, ఇదెంత రాయాలా, అందరు జనానికి తెలవాలా. మస్తికెక్కి ప్రభుత్వంలో ఉన్నామని చెప్పి ఇష్టం ఉన్నట్టు చేస్తే ఊరుకొంతందుకు చావు చచ్చి దద్దమ్మలు ఉంటే ఎమ్మెల్యే నోరు మూసుకొని కూర్చుంటూ ఉండొచ్చు. నాకు ఇది ఎమ్మెల్యే కన్నా ఎక్కువ నా ఇండివిజువాలిటీ ముఖ్యం. ప్రజలు ఓట్లేసి గెలిపించారు. ఇవాళ ఇద్దరు ముఖ్యమంత్రుల మీద గెలిచిన ఆషామాషి వ్యవహారం కాదు. నేనేది గాల్లో గెలవలే, పార్టీ పేరు మీద గెలవలే, నేను కష్టపడితే గెలిచినాం, పార్టీ సాయంతో గెలిచినాం, పార్టీ నన్ను నమ్మింది, టికెట్ ఇచ్చింది, ప్రజలు నన్ను ఆశీర్వదించారు, నేను గెలిచిన కష్టపడి ఇద్దరు ముఖ్యమంత్రుల మీద. రిమెంబర్, ఇది అందరు యాదుంచుకోవాలి ఇన్ ఫ్యూచర్ ఆల్సో. అందులో పోగా నేనేదో కరప్టెడ్ ఎమ్మెల్యేని కాదు, క్యాలిక్యులేషన్ ఎమ్మెల్యేని కాదు, కలెక్షన్ కోసం బ్లాక్మెయిలర్ని కాదు, ఎదుటోళ్ళని బెదిరించి పైసల కోసం తయారయ్యేటోని కాదు. నేను వెరీ సిన్సియర్. నేను రూపాయి దానం ఇచ్చేటోని కానీ ఒక్క రూపాయి తీసుకుంటాను కాదు, నేను ఎవరి దగ్గర చేయి చాపేటోని కాదు, నాకు అవసరం లేదు. అంత హీన పరిస్థితి వస్తే దుకాణంలో జీతం ఉంటాం కానీ ఎవరి దగ్గర కూడా చేయి చాపటము అవసరం కూడా లేదు. కానీ ఒక ఎమ్మెల్యేకు ఉండాల్సిన గౌరవము ఎమ్మెల్యే పోస్టుకు లేకపోతే ప్రజలు వేసిన ఓటుకు విలువ లేదని భావిస్తూ కొట్లాడుతున్నామే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు.
ఇది అయిపోయింది, క్యాన్సిల్ అయిపోయింది. నేను 2:30కు వచ్చి ఇనాగ్రేషన్ చేస్తా, కానీ నేను చెయ్యా, కలెక్టర్ గారు మీరు చేయండి, లేకుంటే సిన్సియర్ ఆఫీసర్ ఉన్నాడు కదా డిఎంహెచ్ఓతో చేపియండి, డిసిహెచ్ఎస్తో చేపియండి, లేకుంటే జీజీహెచ్ సూపరింటెండెంట్తో చేపియండి, ఆఖరికి అటెండర్తో చేపియండి, సులభ్ కాంప్లెక్స్ ఫ్రీగా ఇచ్చిన ఆయనతో కూడా చేపియరు. నేను పక్కన నిలబడతా, వాళ్ళతో చేయండి. It is emergency కాబట్టి ప్రోటోకాల్ ప్రకారంగా లొల్లి పెట్టుకుంటే 12వ తారీఖు నాడు నోటిఫికేషన్ వస్తే అది 2-3 నెలలు వాడలేని పరిస్థితి వస్తుంది, సర్వీస్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి అది ఎమర్జెన్సీ కాబట్టి నేను పక్కన నిలబడతా, మీరు చేయండి. కానీ ప్రోటోకాల్ అంటే యాజ్ పర్ రూల్ ప్రకారం ఉంటే నేను వస్తా, లేదు రూల్ అవసరం లేదనుకుంటే మీరు చేయండి, నేను పక్కన నిలబడతా. నాకు అటువంటి ఈగోస్ లేవు, నాకు అవసరం లేదని చెప్పినాం. 9 అయింది. 9:30కు శివరాత్రి జాగరణకు నేను వచ్చిన, పావుదక్క 10కి రావాల్సి వచ్చింది, 7 గంటలకు ఉండాల్సిన. వచ్చి 10 నిమిషాలు ఆడికి కూర్చుంటే మళ్ళీ ఫోను. ఆడికి రాకముందు మా జిల్లా కలెక్టర్ గారికి విసుగొచ్చేసినట్టున్నది, ఓపిక లేదు, ఏం చెప్పాలని అర్థమవుతలేదు. జీవోలన్నీ నేనే చెప్తున్నాం, గెజెట్లు నేనే చెప్తున్నాం, వాళ్ళు చదువుకున్నారు, నేను చదువుకోలేదు. వాళ్ళకి పిఏలు పిఎస్లు చెప్పేటోళ్ళు పక్కపొంటి స్పెషల్ సెక్రటరీలు ఉంటారు. నేను నాకు పిఏ లేడు పాడలేడు, నా తెలివి నేను నమ్ముకొని నా ఫోన్ నేను పట్టుకున్నా. నేను నాకు తెలిసింది అయితే చెప్పినాం, ఇవన్నీ రూల్ పొజిషన్ ఉంది అని చెప్పినాం. లేదు అని అంటే రాజీనామా చేసి పడేస్తా అని చెప్పినాం. మళ్ళా పోటీ రెడీ, ఓడొస్తాడో రానిగా పోటీ, ఈడు పారిపోయినోడు వస్తాడా ఓడిపోయిన వస్తాడో చూస్తా. ఆఖరికి ఇద్దరికి కూడా రెడీ ఉన్నది. వాళ్ళకన్నా ఒకసారి రూపెట్టుకోవాలి, ఈడు మమ్మల్ని కొట్టిండు, ఈయన కొట్టి వండబెడతామని వాళ్ళన్నా రావాలా, కనీసం జనమన్న బాగుపడతారు. ఇది సంగతి. రాత్రి అడిషనల్ కలెక్టర్ గారు ఫోన్ చేసి శివరాత్రి శుభాకాంక్షలు ఎమ్మెల్యే గారు అని అన్నాడు. ఆయన కలవలే, ఇప్పటికీ కలవాలని నాకు కోరిక లేదు, ఫార్మాలిటీసే. ఏమన్నా బాగున్నావా అని మాట్లాడతాం కదా, ఏడన్నా కలిస్తే మీరు కనిపిస్తారు, ఏమన్నా తెచ్చిస్తానా అన్న మీకు, మరి బాగున్నావా అనగా నేను జేబులో పెట్టాను.